హాయ్ ఆల్, అందరికి నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? జనరల్లీ సండే కాగానే మండే రోజు సండే రోజు వ్లాగ్ అయితే షూట్ చేసి పెడతాను. బట్ ఇది సండే వ్లాగ్ అయితే ఏం కాదు, ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులు కొంచెం కొంచెం వ్లాగ్ అయితే షూట్ చేసి పెడుతున్నాను. సో అన్ఎక్స్పెక్టెడ్లీ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. కొన్ని అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని పెండింగ్ వర్క్స్ ఉంటే చేసేసి వద్దామని చెప్పేసి. సో ఫ్రైడే ఈవినింగ్ నుంచి నేనైతే వ్లాగ్ని షూట్ చేశాను. సో ఇది టు బి కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. 3 డేస్ పెద్దగా ఎక్కువ ఏం షూట్ చేయలేదు. అమ్మ వంటలు పెద్దగా నాకేం పని ఉండదు, సో తిని కూర్చోవడమే కాబట్టి. సో ఇంకా 3 డేస్ ఎక్కువ ఫుడ్ సంబంధించిన వీడియోస్ ఎక్కువ షూట్ చేశాను, వర్క్కి సంబంధించినవి పక్కన పెడితే. సో మొత్తం తినే వీడియోసే మీకు ఇందులో మొత్తం యాడ్ అవుతూ ఉంటాయి. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మా వాళ్ళకి వస్తాయి అన్నమాట. సో మనం ఎక్కడికి వెళ్ళినా ముందైతే మన ఇల్లు కూడా మనకి ఇంపార్టెంటే కాబట్టి ఇల్లంతా క్లీన్ చేశాను. ఆ రోజు అటు ఫ్రైడే, ఇంకా లాస్ట్ వీక్ నాకు పర్లేదన్నమాట. అందుకని వెంకటేశ్వర స్వామి పూజకి నేను 1 వీక్ గ్యాప్ తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ రోజు మార్నింగ్ వచ్చి చిక్కుడుకాయ టమాటా వండాను. అలాగే చపాతీలు ఒక 10 చేసి పెడతాను. సో మా వారు నైట్ తింటారు, మళ్ళీ next day morning and afternoon chapati ఆయనకి ఎక్కువ ఇష్టం కాబట్టి హూస్ క్వాంటిటీలో చేసి పెట్టేసి నేనైతే బయలుదేరిపోయాను అనమాట. మొత్తం అంతా క్లీన్ చేసి వెళ్ళాలి, లేకపోతే అది అలానే ఉండిపోతుంది. సో ఆ ఫైనల్లీ మేమైతే బయలుదేరాము. ఇంకా ఇంటికి వెళ్తున్నామంటే ఎంత సంతోషంగా ఉంటుందో, మళ్ళీ తిరిగి ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మన ఇంటికి వస్తున్నామంటే అంతే బాధగా అనిపిస్తూ ఉంటుంది. పెళ్ళై 9 ఏళ్ళు కావస్తున్నా కూడా ఇంకా అప్పగింతలు అయితే తప్పట్లేదు నాకు. సో ఇంకా ఇప్పుడు ఇంకా నాన్న లేరు మాతో కాబట్టి ఇంకెక్కువ బాధ అనేది ఉంటూ ఉంటుంది మాకు. అండ్ వెళ్ళే దారిలో అమ్మకి పిజ్జా అంటే చాలా ఇష్టం అనమాట. సో కానీ ఇప్పుడు తెచ్చేటోళ్ళు లేరు, పెట్టేటోళ్ళు లేరు. నేను బుక్ చేస్తానంటే నాకు ఒక్కదానికి అంతెందుకు అంటూ ఉంటుంది. సరే ఇంటికి వెళ్తున్నా కదా అని చెప్పేసి డొమినోస్ దగ్గర డ్రాప్ అయిపోయి మేమైతే పిజ్జా ఆర్డర్ పెట్టాము. Cheese and corn pizza order పెట్టేసి ఇంకా పాపకు ఒక చాకో లావా కేక్ అండ్ నేను వచ్చేసి ఇదేదో పన్నీరు ఏదో గిజ్జా ఏదో అన్నారు సమ్మ, ఏదో నాకు ఆ వర్డ్ రావట్లేదు. అండ్ జస్ట్ పన్నీర్ పఫ్ లాగా ఉంది అంతే. ఓకే, హాట్ హాట్గా ఉంది కాబట్టి బాగుంది. అండ్ చాక్లెట్ లావా కేక్ ఎప్పటి నుంచో ట్రై చేయాలని అనుకుంటున్నాం అనమాట. అండ్ ఫైనల్ ఇప్పుడు టైం దొరికింది. హాట్ హాట్గా బాగుంది. బట్ దీని కాంబినేషన్లో నాకు తెలిసి వెనీలా ఐస్ క్రీమ్ అనుకుంటా, రెండు మంచిగా మ్యాచింగ్ చేసుకొని తింటేనే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. అండ్ ఇంకా ఇక్కడ నుంచి మేము కొంచెం తినేసి, నేను మా పాప తినేసి ఆ తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ అమ్మ చపాతీలు చేస్తుంది.
ఆ రోజు ఇంకేం కర్రీ చేయలేదంట. సరే అని చెప్పేసి ఆమ్లెట్లు వేసేసి అమ్మ తినేద్దామని చెప్పేసి అన్నాను. అదొక్కటి వీడియో క్లిప్ అయితే నేను షూట్ చేయలేదు. ఇంకా మమ్మీకి అయితే నేను నీకోసము చీజ్ కార్న్ పిజ్జా తెచ్చాను మమ్మీ అంటే, ఎందుకు పెట్టుకున్నావు ఇదంతా అని చెప్పేసి అన్నదనమాట. సర్లే ఎప్పుడో ఒకేసారిగా తినేది తిను మమ్మీ అని చెప్పి నేను ఇంటికి వెళ్ళేసరికి హాట్గా ఉండేది, కూల్గా అయిపోయింది. ఇంకా మొత్తం మైదా కదా, ఎంత మైదా అవాయిడ్ చేద్దాం, షుగర్ లెవెల్స్ అవాయిడ్ చేద్దాము, ఇవన్నీ జంక్ ఫుడ్ అవాయిడ్ చేద్దాం అన్నా కూడా అవి నన్ను అవాయిడ్ చేయట్లేదు. సో ఇంకా అవి తినేసి ఒక్కొక్క చపాతీ విత్ ఆమ్లెట్ తినేసి అక్కడికైతే వీడియో అయితే ఫ్రైడే వీడియో కంప్లీట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే వీడియో అండి, సాటర్డే. టైం అయితే 10 అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, దట్టు కూడా ఇంకా ఫుల్ రెస్ట్ కదా అని చెప్పేసి కొంచెం సేపు పండుకున్నాను. కానీ రోజు ఎర్లీ మార్నింగ్ 6 లోపల లేచే అలవాటుకి ఇంకా ఆ రోజు ఏమైందంటే తొందరగా మేలుకొస్తుంది కానీ లేవాలనిపించట్లేదు. ఎట్లాగో నాకు వంట పని లేదు, బాక్సులు కట్టే పని లేదు, పాప స్కూల్కి వెళ్ళలేదు, హస్బెండ్కి బాక్స్ పంపించేవి టైం అదేం లేదు కదా అని చెప్పేసి పురుసత్తుగా పండుకున్నాం అనమాట. పండుకొని మెల్లగా లేచి ఫ్రెష్ చేసేసుకున్నాము. ఇంకా ఫ్రైడే నైట్ ఇంకా నేను పిజ్జా తీసుకెళ్ళాను కదా, చపాతీలు అన్నీ అలానే మిగిలిపోయాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం వద్దులే మమ్మీ, చపాతీ చాయలు వేసుకొని తినేద్దాము అని చెప్పేసి ఇంకా చాయలు వేసేసుకుంటున్నాం అనమాట. ఇన్ జనరల్లీ మేము ఇంటికి వస్తున్నాము అనగానే మా నాన్న 1 డే 2 డేస్ బిఫోర్ నుంచి ఏం తేవాలమ్మా, చికెన్ తింటారా, మటన్ తింటారా, ప్రాన్స్ తేనా, ఫిష్ తేనా అని చెప్పేసి పాకేవి, నీళ్ళల్లో పాకేవి, రోడ్ల మీద పరిగెత్తేవి, అన్నీ లిస్ట్ పెట్టేది. ఇంకా 10 మందికి చెప్పేది, అమ్మ ఈరోజు మా బిడ్డ వస్తుంది, మా మనవరాలు వస్తుంది, మా బిడ్డ వస్తుంది, మా మనవరాలు వస్తుంది అని చెప్పేసి మేము వస్తున్నామని చెప్పి వెయిట్ చేసుకుంటూ ఉండేది. ఆయన సర్వీస్లో జాబ్ చేసే రోజులు మేము ఆయనకి సర్ప్రైజ్ చేసేవాళ్ళం. ఆ తర్వాత ఆఫ్టర్ that ఆయన మాకు సర్ప్రైజ్ చేసేవాళ్ళు. సో చాలా బాగుండేది మా నాన్నతో మాకు ఎఫెక్షను. అలా ఛాయలో చపాతీ వేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసి కొంచెం మమ్మీకి డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ ఉండే, అది మమ్మీని డాక్టర్ దగ్గర చూపించేసి ఇలా చిన్న చిన్న వర్క్స్ ఉండే అనమాట. ఇంకా ఫ్రైడే వరకు పాపకి ఎగ్జామ్స్ ఉండే, FA exams. ఇంకా అవి అయిపోయినాయి కదా, సాటర్డే ఎలాగో ఆమెకు హాఫ్ డే ఉంటుంది, డుమ్మా అయితే డుమ్మా అయింది, 2 డేస్ వెళ్ళేసి వద్దాము అని చెప్పాను. కానీ ఈసారి అయితే 48 అవర్స్ కూడా లేను అసలు. నేను ఇంట్లో నుంచి వెళ్ళేసరికి 6 దాటిపోయింది. డామినోస్ దగ్గర డ్రాప్ అయిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి 7:30 అయింది. తిని పండుకున్నామా, ఇంకా తెల్లారి డాక్టర్ అపాయింట్మెంట్ అని ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉండే ఇంట్లో, ప్లంబర్ వర్క్, కార్పెంటర్ వర్క్ అలా ఉండే, అవన్నీ చేపించేసరికి సాటర్డే అయిపోయింది. మళ్ళీ Sunday return back to home. అసలు ఉన్నట్టే అనిపించలేదు. ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ అయిపోతే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి వారం రోజులు ఉండాలి అనిపిస్తుంది. అలా అనుకుంటాం కానీ మళ్ళీ ఇంట్లో వచ్చేసరికి హస్బెండ్ ఎలా ఉంటారో ఏమో, చేసి పెట్టేటవాళ్ళు ఎవరు లేరు కదా అని ఏం తింటారో ఏమో, పెరుగన్నం తింటారు, పచ్చడి అన్నం తింటారు అని బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇన్ జనరల్లీ మా హస్బెండ్కి బయట ఫుడ్ ఎక్కువ ఇష్టపడరు అనమాట. సో ఇంకా ఆఫ్టర్ that మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళేసినాక నెక్స్ట్ ఇంకా లంచ్ మమ్మీ బయటనే చేద్దాం అన్నది. అంటే ఇంకా రోజు తనైతే ఇంట్లో ఏం పెద్దగా వండుకోదు, చెయ్యదు. సో నేను వెళ్ళినప్పుడైనా మమ్మీకి నేను ఏం తినాలని ఉందంటే అది తిందామని అంటారనమాట. తర్వాత మళ్ళీ తను ఒక్కతే ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా మేమైతే రెస్టారెంట్కి వెళ్ళిపోయాం. ఇంకా సాటర్డే కావడంతో ఓన్లీ వెజ్ అనమాట. ఇప్పుడు సంతోష్ ఫ్యామిలీ దాబాని బాలాజీ ఫ్యామిలీ దాబా పేరుతో షిఫ్ట్ చేశారంట. సో అన్ని ఏ సెంటర్లో అయినా సంతోష్ పేరు తీసేసి బాలాజీ పెట్టారు. అది ప్యూర్ వెజిటేరియన్ హోటల్ కదా, ఇంకా మా ఇంటి దగ్గరలో అది ఉందని చెప్పేసి వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే వెజ్ మంచూరియా మా పాపకు కావాలి అన్నదని చెప్పి అది ఆర్డర్ పెట్టాము. సో ఫస్ట్ అయితే సూప్ తీసుకోవాలి, సూప్ లేట్ అవుతుంది మేడం అన్నారు. అందుకని ఫస్ట్ మంచూరియా తినేసి ఆ తర్వాత స్వీట్ కార్న్ సూప్ తీసుకున్నాము. నెక్స్ట్ మెయిన్ కోర్స్లో వచ్చేసి ఇంకా వెజ్ ఫ్రైడ్ రైస్ తీసేసుకొని తిన్నామన్నమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి ఒక న్యాప్ తీసుకొని నేనైతే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్, అప్పర్ లిప్ అవన్నీ చేయించుకున్నాను, చాలా రోజులు అయిపోయిందని. సో ఆఫ్టర్ that ఇది ఇంకా ఈవినింగ్ డిన్నర్ అనమాట. ఈవినింగ్ డిన్నర్లోకి మధ్యాహ్నం మేము వంట చేయలే కదా, మళ్ళీ డిన్నర్లో చపాతీ, అన్నం, కూరలు ఇవన్నీ ఎందుకులే అని చెప్పి ఏదైనా ఉప్మా లాంటిది చేసేసే మమ్మీ తొందరగా అయిపోతుంది అని అంటే సరే అని చెప్పి సేమియా ఉప్మా చేసింది. ఇన్ జనరల్ ఇది మా మమ్మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను. సో సేమియాలు మేము మ్యాగీ వేసి చేస్తాము. మ్యాగీ మసాలా కొంచెం పౌడర్ అవన్నీ వేసి మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ చేసి చేస్తే బాగుంటుంది. ఇది మా వారికి ఇలా నచ్చదు జనరల్గా, అంత మైదా మళ్ళీ మైదా అని, బట్ నాకు ఇది చాలా ఇష్టము. సో ఇంకా ఇలా మేము ఉప్మా చేసుకొని వేడివేడిగా కుమ్మేసామన్నమాట. సేమియా ఉప్మాలో ఎప్పుడైనా సరే ఆలు ముక్కలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడితో సాటర్డే వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయింది అనమాట. సో మొత్తం తినడమే అంటే తినడం అంటే నేను తినేది మాత్రమే షూట్ చేస్తాను, మిగతా టైంది షూట్ చేయాలి. ఆ టైం అంతా ఇంట్లోనే స్పెండ్ చేసి చిన్న చిన్న వర్క్స్కి స్పెండ్ చేసేసరికి టైం అయిపోయింది. ఇంకా మళ్ళీ దాన్ని నేను షూట్ చేయాలి అనుకోలేదు పెద్దగా. సో అక్కడితో సాటర్డే అయిపోయింది. అండ్ నెక్స్ట్ సండే అనమాట. ఇంకా సండే వచ్చిందంటే నాకు ఇంకా సరే సండే అప్పుడే వచ్చేసింది, ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ return to home, return to works అని చెప్పేసి నాకు అనిపించింది. ఇంకా మార్నింగ్ లేచి టైం చూసేసరికి ఇదైంది. మా నాన్న ఉండే ఉంటే అయితే సండే ఎర్లీ మార్నింగే ఖచ్చితంగా 4 to 5 ఆ టైంకి ఆయన లేచిపోయి వాకింగ్కి వెళ్ళేదన్నమాట ఆయన. సో ఆ వాకింగ్కి వెళ్ళేసి వచ్చే దారిలో మటన్ తీసుకొచ్చేది, చాలా ఫ్రెష్గా ఉండేది. మాంసం కూడా చాలా రుచిగా ఉండేది, టేస్టీగా ఉండేది అనమాట. అది దట్టు మా మమ్మీ చేసింది అయితే నేను ఎక్కువ ఇష్టపడేదాన్ని. నేను మా మమ్మీ చేసిన మటన్ తప్పించి నేను చేసుకున్న మటన్ కర్రీ అయినా, ఎవరైనా చేసిన మటన్ కర్రీ అయినా, బయట మటన్ కర్రీ అయినా నాకు ఎక్కడ నచ్చదు. ఎందుకంటే దానికి నేను అడక్ట్ అయిపోయాను. మా మమ్మీ చేసే మటన్ కర్రీకి నేను అడక్ట్ అయిపోయాను. మా అమ్మ ఇంకా ఏం మసాలా వేసినా వేయకపోయినా మా మమ్మీ చేసిందే నాకు తినాలి అనిపిస్తుంది. సో నాకు మంచిగా మా మమ్మీ చేసిన మటన్ సోర్వా పెట్టుకొని ఆ మటన్ ముక్క అద్దుకొని తింటే బాగుండు అనిపించింది. నేను పెద్ద మటన్ లవర్ని కాదు అని మా నాన్న మటన్తో పాటు చికెను ఇంకేదైనా ఉంటే తెచ్చేది అనమాట. సో బిడ్డ తినదు కదా అని చెప్పేసి చాలా ప్రేమగా ఉండేది. ఇంకా అల్లుడు వస్తుందంటే ఆయన సపరేట్గా తలకాయ కూరనో లేకపోతే ఆయనకు ఇష్టమని ప్రాన్స్ ఖచ్చితంగా తెచ్చి పెట్టేది అనమాట. ఇంకా నాన్న పోయినప్పటి నుంచి సో అల్లుళ్ళు కూడా ఇంటికి రావడం అనేది కొంచెం తక్కువ. ఎందుకంటే ఇంక మాకు సిబ్లింగ్స్ బ్రదర్స్ ఎవరు లేరు, సో వాళ్ళకు కూడా తక్కువనే అయిపోయింది. ఇంకా సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మమ్మీ మసాలా వడలు చేసింది. జనరల్లీ మన మిర్చి పాయింట్లో మసాలా గ్యారెలు అమ్ముతారు చూసారా, అవన్నమాట. మస్తు ఉంటాయి, మస్తు టేస్టీగా ఉంటాయి మసాలా గ్యారెలు. సో ఇంకా మసాలా వడలు చేసిందనమాట, చాలా టేస్టీగా ఉండే, వేడి వేడిగా మంచిగా కుమ్మేసి. ఇంకా నాకు సాటర్డే వరకు ఇంకా పీరియడ్స్ ఉండే అనమాట. ఇంకా సండే రోజు మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి మమ్మీ వాళ్ళ ఇంట్లోనే మంచిగా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఆఫ్టర్ that ఇంట్లో కొన్ని బట్టలు ఉంటే పైకి వెళ్ళి బట్టలు ఆరేయడం, తీసుకురావడం, మడత పెట్టడం, అలాంటి చిన్న చిన్న పనులు చేస్తానండి. పోయి అట్లనే బెడ్ల మీద వండుకొని రెస్ట్ తీసుకునే టైప్ అయితే నేను కాదు. అక్కడ కూడా నేను పనులు చేస్తాను, చేసే పనులు షూట్ చేయలేదు అంతే. ఇంకా అదే బట్టలు మడత పెడుతూ మడత పెడుతూ మమ్మీతో చెప్తున్నాను అన్నమాట, మంచిగా తిను, టైం టు టైం తిను, ఎవరు మనకి ఎవరు చెయ్యరు, మళ్ళీ చేసేవాళ్ళు ఎవ్వరు లేరు మనకు అని చెప్పేసి. అందుకే నాకు అనిపిస్తూ ఉంటుంది, ఉంటే సిబ్లింగ్స్ బ్రదర్స్ ఉండాలండి, లేకపోతే తల్లిదండ్రులు ఇద్దరూ ఉండాలి. ఇద్దరింట్లో ఒక్కరికి ఏదేమైనా ఇంకొకరి జీవితం చాలా కష్టము. లోన్లీ లైఫ్ ఉండాలి అంటే అది ఎంత కష్టమో సుఖమో, ఎలాంటి పర్సన్ అయినా ఇద్దరూ ఉండాలండి ఒకరికొకరు తోడు. ఒంటరి జీవితం ఈ రోజులలో ఉండడం చాలా కష్టమైపోయింది. ఇంకా ఆఫ్టర్ that ఇంకా లంచ్కి అయితే మమ్మీ మటన్ తెప్పించింది అనమాట. చాలా రోజులు అయిపోయింది ఇంట్లో మటన్ వండక అని చెప్పేసి ఇంకా బగారన్నం వేసింది. మేము మా చిన్నప్పటి నుంచి మా మమ్మీకి అది అలవాటు, ఖచ్చితంగా ఆదివారం వచ్చిందంటే బగారా రైస్ వేసుకోవాలి, మటన్ ఉంటే మటన్, చికెన్ ఉంటే చికెన్, ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ ఖచ్చితంగా థమ్స్అప్ ఇలా ఉండాలని మాకు అలవాటే. సో నాకు అదే అలవాటు, నాకు దానికి నేను అలవాటు పడిపోయి మా ఇంట్లో కూడా ఖచ్చితంగా సండే వచ్చిందంటే బగారా రైసే చేస్తాను. ఇంకా అలా లంచ్ చేసేసుకొని కొంచెంసేపు ఏదో ముచ్చట్లు పెట్టి చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ కంప్లీట్ చేసేసుకొని చాయ్ కూడా తాగేసి ఆఫ్టర్ that ఇంకా నేను మమ్మీకి కూడా జెప్టోలో కొంచెం కూరగాయలు, మళ్ళీ శివరాత్రి వస్తుంది కదా, వాటిని ఏమంటారు ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ ఆర్డర్ పెట్టేసి ఇంటికి కొన్ని సరుకులుగా ఉంటామని తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్ that ఇంకా మేము ఎంతో బాధతో రిటర్న్ అయినాం. ఈసారి మా పాప కూడా చాలా ఫీల్ అయింది వాళ్ళ అమ్మమ్మను వదిలిపెట్టి రాలేక.
ఏమో తెలీదు. ఇంకా జనరల్గా పిల్లలకి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఒక ఎఫెక్షన్ కదా, వాళ్ళకి కూడా అమ్మమ్మలకైనా నానమ్మలకైనా అసలు కన్నా వడ్డీ ఇంపార్టెంట్ అంటూ ఉంటారు కదా, మన మీద కంటే వాళ్ళ మీద ఇంకెక్కువ గుంజిస్తూ ఉంటుంది. ఇంక ఇంటికి రాగానే మళ్ళీ రిటర్న్ టు వర్క్. ఇంక ఇల్లంతా ఓకే ఓకేగా ఉంది, పర్వాలేదు. పాపం మా వారు బెడ్షీట్స్ అన్నీ కూడా పీరియడ్స్ అయిపోయినాక అలాగే పండగ వస్తుంటే నేను ఖచ్చితంగా బెడ్షీట్స్ కానీ వీటిని ఏమంటారు కర్టెన్స్ అన్నీ కూడా నేను ఖచ్చితంగా వాషింగ్ మిషన్లో వేసుకుంటాను మంత్లీ ఒకసారి. అవన్నీ మా వారు వేసి ఆరేసారు. ఇంకా నేను తీసుకొచ్చి మడత పెట్టేసి ఇంకా మేము కూరగాయలకి వెళ్ళామన్నమాట. సాటర్డే రోజు కూరగాయలు తెచ్చుకుంటాము. నేను సాటర్డే లేను కాబట్టి సండే రోజు ఇంకో మార్కెట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి వెజిటేబుల్స్ కొన్ని ఫ్రూట్స్. నేను వెనస్డే శివరాత్రి రోజు ఫాస్టింగ్ చేస్తాను. కొన్ని వెజిటేబుల్స్ కూడా కొన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాము. ఇంకొన్ని మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకా ఆ రోజు ఇంకా నేను మళ్ళీ ఇంటికి వచ్చినాక వన్ టైం చేయలేదు. ఇంకా నైట్ అయితే బయటకు వెళ్ళి ఇలా దోశ తినేసాం. ఫస్ట్ అయితే ఇడ్లీ తీసుకున్నాం, మా వారు వచ్చేసి ఆనియన్ దోశ తీసుకున్నారు, మా పాప వచ్చేసి మసాలా దోశ తీసుకున్నారు, నేను వచ్చేసి పన్నీర్ దోశ తీసుకున్నాను. అలా మంచిగా వేడివేడిగా దోశ మస్తు ఉంటుంది. చికెను తినొద్దనేమో కానీ ఇంట్లో వంటలు బంద్ చేసి అందరు ఇలా ఇలా చక్కగా బయటకు వచ్చి ఇలా బ్రేక్ఫాస్ట్ కమ్ డిన్నర్ చేసేస్తున్నారు. ఇంకా అలా తినేసిన తర్వాత అక్కడ పక్కన సూపర్ మార్కెట్ ఉంటే కొంచెం గ్రాసరీ ఐటమ్స్ అంటే కొంచెము డేట్స్, తర్వాత కొన్ని బిస్కెట్స్, కొన్ని చాక్లెట్స్ అలాంటివి తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా కొన్ని ఫ్రూట్స్ బాకీ ఉన్నాయి కదా, అంటే ఫ్రూట్స్ తింటాం కదా మనము శివరాత్రి రోజు ఎక్కువగా అని చెప్పేసి ఫ్రూట్స్ క్వాంటిటీలో ఇంకొన్ని కొన్ని తీసుకున్నాను. ఇంకా ఇక్కడితోనైతే సండే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. I mean Friday, Saturday, Sunday just ఎక్కువ నేను తిన్న వీడియోస్ అప్లోడ్ చేసి ఇంత తిన్నారా అని మీరు అనుకోకండి. మేము తిన్నది dinner and lunch and breakfast టైంలో తిన్నది వీడియో. ఎక్కువ కొంచెము 3 డేస్ బయట ఫుడ్ ఎక్కువ తిన్నాం అనుకోండి. సో అదనమాట ఈ సండే వ్లాగ్ ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో ఇలా గడిచిందనమాట. సో చిన్న వ్లాగ్ ఎక్కువ షూట్ చేయలేదు. సో ఇక్కడితోనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. అండ్ బై the way ఇంకొక మీషో హాల్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఈ బుట్ట తీసుకున్నాను మీషోలో ఫ్రూట్స్ పెట్టడానికి. సో మీద క్యాప్ సరిగా ఇవ్వలేదు మీషోలో ఈ మధ్య, ఎందుకు అన్నీ డిఫెక్ట్ పీసెసే వస్తున్నాయి. దాన్ని నేను మళ్ళీ బ్యాక్ పంపించలేక సరే అని సెట్ చేసుకున్నాను. మంచిగా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగానే అనిపించింది, కానీ మూత ఒకటి క్యాప్ ఒకటి మంచిగా వస్తే మంచి ఫిట్ అయ్యేది వస్తే బాగుండు అనిపించింది. సో ఇదండి ఇవాళ 3 డేస్ వ్లాగ్. కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. సో మీ యొక్క subscription, like, view and share నాకు చాలా important friends. Please do subscribe to my channel. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తాను. అండ్ అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి. ఆ మహాశివుని ఆశీస్సులతో మనం అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye.